Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. ఆదివారం, జూలై 13, 2025. ఎన్నడూ మరిచిపోబడలేదు. ఈనాటి ధ్యానాంశం ఎన్నడూ మరిచిపోబడలేదు. ఈనాటి వాక్య భాగంగా యెషయా గ్రంథం 49వ అధ్యాయం 14 నుండి 18 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: చూడుము, నా ఎరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. యెషయా గ్రంథం 49వ అధ్యాయం 16వ వచనం. తల్లిదండ్రుల్లో ఒకరి చేత విడిచిపెట్టబడిన వారు వయస్సులో వారెంత పెద్దవారైనప్పటికీ తాము ప్రేమించబడలేదనే బాధతో కృంగిపోతుంటారు. తమను అత్యధికంగా ప్రేమించవలసిన వ్యక్తే తమను ఎలా విడిచిపెట్టారని బాధపడుతుంటారు. విడాకులు పొందిన తల్లిదండ్రుల్లో ఒకరి చేతనే పెంచబడిన బిడ్డగా నేను తరచుగా ఈ విషయమై నాలో నేను మదనపడుతుండేదాన్ని. నన్ను షరతులు లేకుండా ప్రేమిస్తూ నా పట్ల అత్యంత శ్రద్ధ చూపే తల్లిదండ్రుల్లో ఒకరు నాకున్నప్పటికీ ఆ మరొకరు నన్ను ఎందుకు ప్రేమించట్లేదని ప్రశ్నించేదాన్ని. ఒంటరితనం మరియు నేను విలువలేని దానిననే భావన నా హృదయములో నిండి ఉండేది. ఆ దిగులుతో నాకు మరింత ఒంటరితనంగా ఉండేది. కానీ యెషయాలోని ఈనాటి వాక్య భాగం నా అభిప్రాయాన్ని మరియు నా జీవితాన్ని మార్చివేసింది. ఇలాంటి భావోద్వేగాలు కలిగిన వ్యక్తిని నేనొక్కదాన్నే కాదని ఆ వాక్యం నాకు తెలియజేసింది. మరియు దేవుడు నన్ను ఎన్నడూ మర్చిపోడని నాకు ఆ వాక్యం గుర్తు చేస్తుంటుంది. నేను దేవుని అరచేతుల్లో చెక్కబడి ఉన్నాను. ఈ వాస్తవం మాటలతో వర్ణించలేని శాంతిని నాకు చేకూర్చింది. నేనిప్పుడు నన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్న దేవుణ్ణి బట్టి మరియు నా గురించి నిజంగా శ్రద్ధ తీసుకునే వారిని బట్టి కృతజ్ఞత కలిగి ఉన్నాను.
జీవితంలో కొన్ని విషయాలు అన్యాయంగా ఉండొచ్చు. కానీ దేవుని ప్రేమ నిజమైనదని, అది ఎన్నటికీ తరిగిపోదని గుర్తించినప్పుడు మన జీవితాలు ఊహించలేనంతగా మార్పు చెందుతాయి. నిజంగా దేవుడు చాలా మంచివాడు. నేటి ధ్యానం: దేవుడు నన్ను ఎల్లప్పుడూ ప్రేమిస్తున్నాడని గ్రహించినప్పుడు నేను శాంతిని పొందగలను. ప్రార్థన. ప్రియ ప్రభువా, నీ ప్రేమ మరియు మమ్ము నెన్నడూ విడువనని నీవిచ్చిన వాగ్దానముకై కృతజ్ఞతలు. నీ ప్రేమను మాకు చూపుతున్న, మా జీవితాల్లో నీవు ఉంచిన వ్యక్తులను బట్టి నీకు వందనాలు. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: తల్లిదండ్రుల్లో ఒకరి చేత విడువబడిన పిల్లలు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు జైమీ గిన్, అలబామా, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.